ద్వితియోపదేశకాండము 28. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకునే యెడల నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. నీవు నీ దేవుడైన యెహోవా మాట విన్న యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. నీవు పట్టణంలో దీవించబడదువు, పొలంలో దీవించబడదువు. నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవించబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టెయు దీవించబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవించబడదువు, నీవు వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడదువు. నీ మీద పడు శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వేరొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోవుదురు. నీ కొట్లలో నీవు చేయు ప్రయత్నములన్నిటిని లోను నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గంలో నడుచుకుని యెడల యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠితము జనముగా నిన్ను స్థాపించును. భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడి ఉండుట చూచి నీకు భయపడుదురు. మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను, నీ పశువుల విషయంలో, నీ నేల పంట విషయంలో నీకు సమృద్ధిగా మేలు కలుగ చేయును. యెహోవా నీ దేశమున వర్షము దాని కాలమందు కురిపించుటకును, నీవు చేయు కార్యమునంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు, కాని అప్పు చేయవు. నేడు నేను నీకు ఆజ్ఞాపించిన మాటలన్నిటిలో దేని విషయంలోనూ కుడికి గాని ఎడమకు గాని తొలగి అన్య దేవతలను అనుసరించి వాటిని పూజింపకయు ఉన్న యెడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొన్న యెడల యెహోవా నిన్ను తలగా నియమించును కాని తోకగా నియమించడు. నీవు పై చాడవుగా ఉందువు కాని కింద చాడవుగా ఉండవు. నేను నేడు నీకు ఆజ్ఞాపించిన సమస్త ఆజ్ఞలన్నిటిని కట్టడలను నీవు అనుసరించి నడుచుకొనవలెనని నీ దేవుడైన యెహోవా సెలవిచ్చిన మాట వినిన యెడల ఈ శాపములన్నిటి నీకు సంభవించును.
పట్టణంలో నీవు శపించబడదువు, పొలంలో నీవు శపించబడదువు. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు శపించబడును. నీ గర్భఫలము, నీ భూపంట, నీ ఆవులు, నీ గొర్రె మేక మందలు శపించబడును. నీవు లోపలికి వచ్చినప్పుడు శపించబడదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు శపించబడదువు. నీవు నన్ను విడిచి చేసిన దుష్కార్యముల చేత నీవు హతము చేయబడి వేగముగా నశించు వరకు నీవు చేయు బూను కార్యములన్నిటిని విషయములో యెహోవా శాపము, కలవరమును, గద్దింపును నీ మీదకి తెప్పించును. నీవు స్వాధీనపరచుకొనబోవు దేశంలో ఉండకుండా నిన్ను క్షీణింప చేయు వరకు యెహోవా తెగులు నిన్ను వెంటాడును. యెహోవా క్షయరోగము చేతను, జ్వరము చేతను, మంట చేతను, మహాతాపము చేతను, ఖడ్గము చేతను, కంకి కాటుక చేతను, బూజు చేతను నిన్ను కొట్టును. నీవు నశించు వరకు అవి నిన్ను తరుమును. నీ తలపైని ఆకాశము ఇత్తడి వలె ఉండును, నీ కిందనున్న నేల ఇనుము వలె ఉండును. యెహోవా నీ దేశము వద్ద వర్షమును ధూళిగాని బుగ్గిగాని చేయును. నీవు నశించు వరకు అది ఆకాశము నుండి నీ మీదకి వచ్చును. యెహోవా నీ శత్రువుల ఎదుట నిన్ను ఓడించును. ఒక మార్గమున వారి ఎదుటకి బయలుదేరి నీవు ఏడు మార్గముల వారి ఎదుట పారిపోయి భూరాజ్యములన్నిటిలోనికి అటు ఇటు చెదరగొట్టబడదువు. నీ కళేబరము సకలమైన ఆకాశ పక్షులకును భూజంతువులకును ఆహారమగును. వాటిని బెదిరించు వాడెవడు ఉండడు. యెహోవా ఐగుప్తు పుంటి చేతను, మూలవ్యాధి చేతను, కుష్టు చేతను, గజ్జి చేతను నిన్ను బాధించును. నీవు వాటిని పోగొట్టుకొనకు జాలవు. వెర్రితనము చేత, గుడ్డితనము చేత, హృదయ విస్మయము చేత యెహోవా నిన్ను బాధించును. అప్పుడు గుడ్డివాడు చీకటిలో తడబులాడు రీతిలో నీవు మధ్యాహ్నమందు తడబులాడుదువు. నీ మార్గములను వర్ధిల్ల చేయలేవు. నీవు హింసింపబడి నిత్యము దోచుకొనబడెదవు. నిన్ను తప్పించు వాడెవడు లేకపోయెను. స్త్రీని ప్రదానము చేసుకొందువు, కానీ వేరొకడు ఆమెను కూడును. ఇల్లు కట్టుదువు, కానిలో నివసింపవు. ద్రాక్ష తోట నాటుదువు, కాని దాని పండ్లు తినవు. నీ ఎద్దు నీ కన్నుల ఎదుట వధింపబడును, కాని మాంసము నీవు తినవు. నీ గాడిద నీ ఎదుట నుండి బలాత్కారము చేత కొనిపోబడెను, నీ యొద్దకు మరలా తేబడదు. నీ గొర్రె మేకలు నీ శత్రువులకు ఇయ్యబడును, నిన్ను రక్షించువాడెవడు ఉండడు. నీ కుమారులు కుమార్తెలు అన్యజనమునకు ఇయ్యబడదు. వారి నిమిత్తము నీ కన్నులు దినమెల్లా చూచి క్షీణింపబడిపోవుదువు. నీ చేత నేమియు కాకపోవును. నీ చెరగని జనము నీ పొలము పంటను నీ కష్టార్జితమంతయు తినివేయును. నీవు హింసను బాధను మాత్రమే నిత్యము పొందుదువు. నీ కన్నుల ఎదుట జరుగు దానిని చూచుట నీ వలన నీవు వెర్రి ఎత్తును. యెహోవా నీ అరికాలు మొదలుకొని నీ నడినెత్తి వరకు మోకాళ్ళ మీద తొడల మీద కుదరని చెడు పుండ్లు పుట్టించి నిన్ను బాధించును. యెహోవా నిన్నును నీవు నీ మీద నియమించుకొను నీ రాజును నీవే కాని నీ పితరులే కాని ఎరుగని జనమునకు అప్పగించువు. అక్కడ నీవు కొయ్య దేవతలను రాతి దేవతలను పూజించెదవు. యెహోవా నిన్ను చెదరగొట్టి తోటి ప్రజలలో విస్మయమునకు సామెతకు నిందకు నీవు హేతువై ఉందువు. విస్తారమైన విత్తనమును పొలంలోనికి తీసుకుని పోయి కొంచెమే ఇంటికి తెచ్చుకుందువు. ఏలయనగా మిడతలు దానిని తినివేయును. ద్రాక్ష తోటలు నీవు వాటిని బాగు చేయుదువు, ఆ ద్రాక్షారసమును తాగవు. ద్రాక్ష పండ్లను సమకూర్చుకొనవు, ఏలయనగా పురుగు వాటిని తినివేయును. ఒలీవ చెట్టు నీ సమస్త ప్రాంతంలో ఉండును, కానీ తైలంలో తల అంటుకొనవు. ఒలీవ కాయలు రాలిపోవును. కుమారులను కుమార్తెలను కందువు, వారు నీ యొద్ద ఉండరు, వారు చెరపట్టబడుదురు. మిడతల దండు నీ చెట్లన్నిటినీ నీ భూమి పంటను ఆక్రమించుకొనును. నీ మధ్యనున్న పరదేశి కంటే మిక్కిలి హెచ్చగును, నీవు మిక్కిలి తగ్గిపోవుదువు. అతడు నీవు అప్పిచ్చును, కానీ నీవు అతనికి అప్పియ్యలేవు. అతడు తలగా నుండును, నీవు తోకగా ఉందువు. నీవు నాశనము చేయుబడు వరకు ఆ శాపములన్నిటిని నీ మీదకి వచ్చి నిన్ను తరిమి నిన్ను పట్టుకొనును. ఏలయనగా నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనున్నట్లు నీవు ఆయన మాట వినలేదు. మరియు ఆయన చిరకాలము వరకు నీ మీదను నీ సంతానమును సూచనగా విస్మయ కారణముగా ఉండును. నీకు సర్వ సమృద్ధి కలిగియుండి నీవు సంతోషముతోను హృదయానందముతోను నీ దేవుడైన యెహోవాకు నీవు దాసుడవు కాలేవు. కనుక ఆకలి దప్పులతో వస్త్రహీనతతో అన్ని లోపములతో యెహోవా నీ మీదకి రప్పించు నీ శత్రువుల దాసుడు వగుదువు. వారు నిన్ను నశింపచేయ వరకు నీ మెడ మీద ఇనుప కాడి ఉంచుదురు. యెహోవా దూరమై ఉన్న భూదిగంతము నుండి ఒక జనము, అనగా నీకు రాని భాష కలిగిన జనమును, క్రూరముఖము కలిగి వృద్ధులను యవ్వనస్తులను కటాక్షింప జనమును గద్ద ఎగిరి వచ్చినట్లు నీ మీదికి రప్పించును. నిన్ను నశింపచేయ వరకు నీ పశువులను పొలముల ఫలములను వారు తిని వేతురు. నిన్ను నశింపచేయు వరకు ధాన్యమే కాని ద్రాక్షారసమే కాని తైలమునే కాని పశువుల మందలనే కాని గొర్రె మేకల మందే కాని నీకు నిలువనియ్యరు. మరియు నీవు ఆశ్రయించిన ఉన్నత ప్రాకారము గల నీ కోటలు పడు వరకు నీ దేశమంతటా నీ గ్రామము అన్నిటిలో వారు నిన్ను ముట్టడి చేయుదురు. నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన నీ దేశమందంతటా నీ గ్రామములన్నిటిలో నిన్ను ముట్టడి వేయుదురు. అప్పుడు ముట్టడిలో నీ శత్రువులు నిన్ను పెట్టు ఇబ్బందిలో నీ గర్భఫలము అనగా నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన నీ కుమారుల యొక్కయు కుమార్తెల యొక్కయు మాంసమును తిందువు. మీలో బహు మృదువైన స్వభావము అతి సుకుమారము గల మనుష్యుని కన్ను తన సహోదరుని ఎడలను తన కౌగిలి భార్య ఎడలను తాను చంపక విడుచు తన కడమ పిల్లల ఎడలను చెడ్డదైనందున అతడు తాను తిను తన పిల్లల మాంసములో కొంచెమైనను వారిలో ఎవనికిని పెట్టడు. ఏలయనగా మీ శత్రువులు మీ గ్రామములన్నిటియందు మిమ్మును ఇరుకుపరచుట వలనను ముట్టడి చేయుట వలనను వానికి మిగిలినది ఏదియు ఉండదు. నీ గ్రామంలో నీ శత్రువులు నిన్ను ఇరుకుపరచుట వలనను ముట్టడి చేయుట వలనను ఏమియు లేకపోవుట మీలో మృదుత్వము అతి సుకుమారము కలిగి మృదుత్వము చేతను అతి సుకుమారము చేతను నేల మీద తన అరికాళ్ళు మోప తెగింపని స్త్రీ తన కాళ్ల మధ్య నుండి పడు మావిని తాను కనబోవు పిల్లలను తాను రహస్యముగా తినవలెనని తన కౌగిలి పెనిమిటి ఎడలనైనా తన కుమారుని ఎడలైన తన కుమార్తెల ఎడలనైనను కటాక్షము చూపకపోవును. నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథంలో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ అనుసరించి గైకొని నీ దేవుడైన యెహోవాకు మహిమ గల భీకరమైన నామమునకు భయపడని ఎడల యెహోవా నీకును నీ సంతతికిని ఆశ్చర్యమైన తెగుళ్లను కలుగచేయును. అవి దీర్ఘకాలముండు గొప్ప తెగులును చెడ్డ రోగములునై ఉండును. నీవు భయపడిన ఐగుప్తు క్షయవ్యాధులన్నిటిని ఆయన నీ మీదికి తెప్పించును. ఆయన నిన్ను వెంటాడును. మరియు నీవు నశించు వరకు ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడని ప్రతి రోగము ప్రతి తెగులును ఆయన నీకు కలుగచేయును. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినలేదు కనుక ఆకాశ నక్షత్రము వలె విస్తారమైన మీరు లెక్కకు తక్కువైన కొద్దీ మందే మిగిలియుందురు. కాబట్టి మీకు మేలు చేయుచు మిమ్మును విస్తరింపచేయుటకు మీ దేవుడైన యెహోవా మీ యందు ఎట్లు సంతోషించునో అట్లు మిమ్మును నశింపచేయుటకు మిమ్ము సంహరించుటకు యెహోవా సంతోషించును. కనుక నీవు స్వాధీనపరచుకొనుటకు ప్రవేశించుచున్న దేశంలో నుండి పెల్లగింపబడదువు. దేశం యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు సమస్త జనములోనికి యెహోవా నిన్ను చెదరగొట్టును. అక్కడ నీదైనను నీ పితరులైనను ఎరుగని కొయ్యనియు రాతివియునైన అన్యదేవతలను పూజింతువు. ఆ జనములలో నీకు నెమ్మది కలుగదు, నీ అరికాలికి విశ్రాంతి కలుగదు. అక్కడ యెహోవా హృదయము కంపమును నేత్ర క్షీణతయు మనోవేదనయు నీకు కలుగచేయును. నీకు ఎల్లప్పుడూ ప్రాణభయము కలిగి యుందువు. నీవు రేయింబవళ్ళు భయపడదువు. నీ ప్రాణము నీకు దక్కునని నమ్మకము నీకేమీ ఉండదు.
నీ హృదయములో పుట్టు భయము చేతను నీ కన్ను చూచు వాటి చేతను ఉదయమున అయ్యో ఎప్పుడు సాయంకాలమగునా అనియు, సాయంకాలమున అయ్యో ఎప్పుడు ఉదయమగునా అనియు అనుకొందువు. మరియు నీవు మరి ఎప్పుడైనను దీనిని చూడకూడదని నేను నీతో చెప్పిన మార్గమున యెహోవా ఐగుప్తునకు ఓడల మీద నిన్ను మరలా రప్పించును. అక్కడ మీరు దాసులుగాను దాసీలుగాను మీ శత్రువులకు మిమ్మును అమ్మ జూపు కొనువారందరు, కాని మిమ్మును కొనువాడెవడైనను ఉండడు.